జీమూతవర్ణ జీమూతవర్ణ నీ మోముతో సరిరాక కమలారి అతి కళంకమును బడసే. సొగసైన నీ నేత్రయుగముతో సరిరాక నళిన బృందము నీళ్ల నడుమ జేరే. గిరిరాజవరద కరిరాజవరద నీ గళముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టదొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకు పుత్రుడయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు పట్టమహిషి అయ్య నిశ్చయముగా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నల్లని మేఘము వంటి దేహఛాయ కలవాడా నరసింహ, నీ